నమస్కారము. ఆగస్టు నెలలో వృశ్చిక రాశి వారి యొక్క మాస గోచార ఫలాలు మనం తెలుసుకుందాం. ఈ మాసంలో వృశ్చిక రాశి వార్లకు వివిధ రూపాల్లో అనుకూలమైనటువంటి లేదా మీరు కోరినటువంటి కార్యక్రమాలు, పనులు, ప్రయోజనాలు ఏవైతే ఉంటుంటాయో అవన్నీ కూడా సిద్ధింపజేసుకునేటటువంటి అవకాశాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా అనారోగ్యాలతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో వారి యొక్క అనారోగ్యాలు తగ్గించుకునేటటువంటి అవకాశాలు కూడా ఈ మాసంలో మీకు కలిగేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. వ్యాపార పరంగా కూడా ఎంతో కొంత గతం కంటే మెరుగైనటువంటి పరిస్థితులు కూడా ఈ మాసంలో మీకు కలగబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో ఎవరైతే ఈ ఆగస్టు నెలలో ఎక్కువగా కష్టపడుతూ ఉంటారో వారికి తమ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలాలు కూడా సాధించుకునేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. అయితే ఫలితాల యొక్క ప్రయోజనాలు ఎట్లా ఉన్నప్పటికీ కూడా మీరు నిర్వహించవలసినటువంటి బాధ్యత ఏదైతే ఉంటుందో ఆ బాధ్యత ప్రకారం నిజాయితీగా కనుక మీరు వ్యవహరించినట్లయితే ఫలితాలు కూడా వాటంతటవే వస్తూ ఉంటాయి. కాబట్టి ఓర్పుతో ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి. సహనం అనేది చాలా చాలా అవసరంగా ఉంటుంది. ఎంతైతే సహనము ఓపికతో మీరు వ్యవహరిస్తుంటారో అంతే స్థాయిలో ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు ఈ మాసంలో చక్కనైనటువంటి ఫలితాలు అందివచ్చేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అంతేకాకుండా ఈ ఆగస్టు నెలలో ఉద్యోగులు ఊహించుకున్నటువంటి కొన్ని రకాల మార్పులు చేర్పులకు కూడా అవకాశం ఉండబోతుంది. గతం కంటే మెరుగైనటువంటి భిన్నమైనటువంటి వాతావరణ పరిస్థితులు కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి. లేదా ప్రస్తుతం మీరు పనిచేసేటటువంటి ఉద్యోగ సంస్థలోనే మీ యొక్క జీతభత్యాలు కూడా పెంచుకునే పెరిగేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. బాధ్యతాయుతమైనటువంటి అధికారిక పదవుల్లో ఉన్నటువంటి వాళ్లకు ఈ మాసంలో జీవనాభివృద్ధిని పెంచుకునేటటువంటి అవకాశాలు కూడా చక్కగా కలిసి రాబోతూ ఉన్నాయి. వేర్వేరు రూపాల్లో ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, అనవసరమైనటువంటి కార్యక్రమాలు చేపట్టి అనవసరమైనటువంటి పనులు కనుక నిర్వహిస్తున్నట్లయితే వాటి వలన లాభాల కంటే నష్టాలే అధికంగా ఉంటాయి. ఆ తరువాత చింతించి బాధపడేదానికంటే ముందుగానే అనవసరమైనటువంటి కార్యక్రమాలను తగ్గించుకునేటటువంటి ప్రయత్నం చేయటం లేదా వాటిని పూర్తిగా వదిలివేసేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉండాలి. ఇక ప్రభుత్వ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో తమకు ప్రయోజనాల కోసం ఎదురు చూసేటటువంటి వ్యక్తులు కావచ్చు, ప్రభుత్వం ద్వారా నెరవేరేటటువంటి కొన్ని రకాల పనులు కావచ్చు, వాటిల్లో అవకాశాలను మెరుగుపరుచుకునేందుకు కూడా ఈ మాసంలో మీ యొక్క ప్రయత్నాలు కలిసి వస్తూ ఉంటాయి.
ఎక్కువగా ఆనందప్రదమైనటువంటి సందర్భాలు, సంఘటనలు ఉంటూ ఉంటాయి. వివిధ హోదాల్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు కావచ్చు, వివిధ రంగాల్లో తమ యొక్క కార్యకలాపాలు నిర్వహించేటటువంటి వ్యాపారస్తులు కావచ్చు, అనుకునేటటువంటి ఫలితాలన్నీ కూడా సాధించుకునేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. అయితే వ్యాపార వ్యవహారిక విషయాల్లో కావచ్చు, కుటుంబ పరంగా కూడా భాగస్వామితో ఏమాత్రం కూడా ఆ వివాదాలకు దిగకుండా, గొడవలు పెట్టుకోకుండా వ్యవహరిస్తూ ఉండాలి. వ్యాపారంలో అయితే ఉమ్మడి తమ యొక్క పార్ట్నర్స్ ఎవరైతే ఉంటుంటారో, భాగస్వాములు ఎవరైతే ఉంటుంటారో వారితో సమస్యను సావధానంగా కూర్చుని పరిష్కారం చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. లేదా ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయో వాటిని ఎదుటివారికి జాగ్రత్తగా అర్థమయ్యేటటువంటి రీతిలో చెప్పుతూ ఆ సమస్యను అధిగమించే ప్రయత్నం చేయండి. తప్పితే అనవసరంగా ఆవేశపడి కోపాన్ని తెచ్చుకుని ఎదుటివారి పైన మీ యొక్క కోపాన్ని ప్రదర్శించేటటువంటి పని చేసినట్లయితే సమస్య మరింత జటిలమయ్యేటటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి సమస్యను సావధానంగా ఒకరిని ఒకరు విడమర్చి చెప్పుకొని, ఇదిగో ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే ఈ విధంగా నష్టపోతాము అనేటటువంటి సలహాలు ఇచ్చిపుచ్చుకోవటం ద్వారా వ్యాపారంలో భాగస్వాముల మధ్య ఉన్నటువంటి సమస్యను దూరం చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక కుటుంబ పరంగా వచ్చినట్లయితే ఖర్చులు కావచ్చు, లేదా ఇంట్లో ఆడవారు చెప్పినటువంటి భార్య అయితే భర్తకు, భర్త అయితే భార్యకు చెప్పేటటువంటి సలహాలు సూచనలు ఏవైతే ఉంటుంటాయో, ఎందుకు చెప్తున్నారో, దేనికి చెప్తున్నారో అనేటటువంటి ఆలోచనలు చేయటం ద్వారా మీ కుటుంబ పరిస్థితుల్లో సమస్యలు రాకుండా కాపాడుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కుటుంబ పరిస్థితుల్లో భార్యాభర్తలు ఇరువురు కూడా కూర్చుని సావధానంగా సమస్యలను చెప్పుకుంటూ వాటిని ఎలా అధిగమిస్తే బాగుంటుందో ఆలోచన చేయటం. ఎందుకంటే ఎవరు చేసినా కుటుంబపరమైనటువంటి అభివృద్ధి కోసం చేస్తారు, కానీ ఎవరూ తమ కుటుంబాన్ని ఇబ్బందుల పాలు చేసుకునేటటువంటి ప్రయత్నం చేయరు. కాబట్టి ఎవరు చెప్పినా సరే కాస్త ఎదుటి వ్యక్తి తగ్గి ఉండి వాటిని అర్థం చేసుకుంటూ సమస్యలకు పరిష్కారాన్ని కనుగొనేటటువంటి ప్రయత్నం చేయటం ద్వారా విశేషమైనటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందే అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఇక వివిధ రూపాల్లో ప్రభుత్వం ద్వారా కావచ్చు, అధికారికపరమైనటువంటి కార్యక్రమాల్లో కావచ్చు, రాజకీయపరమైనటువంటి అంశాల్లో కావచ్చు, మీ పై స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల వలన కాస్త ఇబ్బందులు ఏర్పడేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. కాబట్టి ఆ ఇబ్బందులు ఏ రూపంలో వస్తాయి, ఎందుకు వస్తున్నాయి అనేటటువంటి విచక్షణను కనుక మీరు కలిగి ఉన్నట్లయితే సమస్యకు కూడా పరిష్కారం లభించేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. వేర్వేరు రూపాల్లో లక్ష్య సాధనలలో మీ యొక్క అంచనాలు తారుమారయ్యేటటువంటి ప్రమాదం ఉన్నందున వాటిని సావధానంగా అధిగమించేటటువంటి ప్రయత్నం చేసినట్లయితే చాలా శుభంగా కలిసి వస్తూ ఉంటుంది. అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందుతూ ఉంటారు. ఈ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నాలు ఈ ఆగస్టు నెలలో వృశ్చిక రాశి వారు చేయవలసిన అవసరాలు ఉంటూ ఉంటాయి. అలా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా ఈ ఆగస్టు నెలలో వృశ్చిక రాశి వారు కొన్ని రకాల ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుండి బయటపడేందుకు మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా కలిసి వస్తూ ఉంటాయి. పలు విధాలైనటువంటి సంతోషకరమైనటువంటి ఆర్థిక స్థితికి చేరుకునేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. మంచి ఆదాయ మార్గాలు కూడా పెరిగే అవకాశాలు ఉంటుంటాయి. తద్వారా ఎప్పుడైతే మీరు ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి సందర్భం ఉంటుందో ఆ సందర్భంలో మీరు చేపట్టిన అన్ని పనులు కూడా విశేషంగా పూర్తి చేసుకుని తగినటువంటి సంతోషాలు కూడా పొందే అవకాశాలు ఉంటుంటాయి. శత్రువులు మిత్రులుగా మారినటువంటి పరిస్థితి నుండి అదే శత్రువులు వేర్వేరు రకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం చేసినప్పటికీ అంతిమంగా వారు మిమ్మల్ని అనుసరించేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. వ్యతిరేకతలు కూడా తగ్గిపోయేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. మిత్రుల యొక్క సహకారం వలన కొన్ని గొప్పనైనటువంటి విజయాలు కూడా సాధించుకునేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. సంతానం ద్వారా మంచి మంచి వార్తలు కూడా వినేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. ప్రయాణాలు వివిధ రూపాల్లో కలిసి వచ్చేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. చేయబోయేటటువంటి ప్రస్తుతం చేస్తున్నటువంటి ప్రయాణాలు కొన్ని అధికారికమైనటువంటివి అయితే కొన్ని కుటుంబ పరంగా సరదాగా చేసేటటువంటి ప్రయత్నాలు ప్రయాణాలు ఉంటుంటాయి. అయితే ఎవరైతే అనవసరమైనటువంటి కాలయాపన చేస్తుంటారో, ఎవరైతే అనవసరమైనటువంటి ప్రయాణాలు చేస్తూ ఉంటారో వాటిని తగ్గించుకునేందుకు ఎల్లప్పుడూ కూడా మీరు జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. అలా లేనట్లయితే కాలముతో పాటు ధనాన్ని కూడా మీరు కోల్పోయేటటువంటి పరిస్థితులు ఉంటుంటాయి. భార్యాభర్తల మధ్య చక్కని అవగాహనను పెంచుకోవడం ద్వారా కుటుంబపరమైనటువంటి అభివృద్ధిని సాధించుకునే ప్రయత్నాలు చక్కగా కలిసి వస్తూ ఉంటాయి. స్త్రీ పరిచయాలు ఈ మాసంలో అధికమయ్యేటటువంటి సందర్భాలు ఉంటుంటాయి. గౌరవాలను ఇచ్చిపుచ్చుకునేటటువంటి ధోరణితో వ్యవహరించే ప్రతి ఒక్కరికి కూడా అన్ని విధాలుగా కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. పెట్టుబడుల విషయంలో ఈ మాసంలో ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వ్యక్తులు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, తమ తమ విధానాలకు అనుగుణంగా పనిచేయటం ద్వారా అమోఘమైనటువంటి కొన్ని రకాల శుభ ఫలితాలు పొందేందుకు అవకాశం కూడా ఉండబోతుంది. ముఖ్యంగా సమస్యలు దూరం చేసుకునే క్రమంలో కావచ్చు, ఏదైనా పని చేసేటప్పుడు అధైర్యపడేటటువంటి పరిస్థితులు కావచ్చు, ఇవన్నీ కూడా తగ్గించుకునేటటువంటి ప్రయత్నంలో ఈ ఆగస్టు నెలకు కాను వృశ్చిక రాశి వారు ఆంజనేయ స్వామిని ఉపాసన చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఆంజనేయ స్వామి వారిని ఎంతైతే మీరు భయభక్తులతో స్వామివారిని అనుసరిస్తూ ఉంటారో, స్వామివారి యొక్క భక్తి మార్గంలో మీరు ప్రయాణం చేస్తారో అంతే స్థాయిలో శుభ ఫలితాలు కూడా కలుగుతూ ఉంటాయి. ఆంజనేయ స్వామి వారిని తమలపాకులతో అర్చన చేయటం, అంతేకాకుండా దండకమును ప్రతిరోజు కనీసం ఒకసారైనా సరే మీరు పారాయణం చేసుకుంటూ ఉన్నట్లయితే కనుక అన్ని రకాల సమస్యలకు పరిష్కారం లభిస్తూ ఉంటుంది. భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఉదయం సాయంత్రం ఆంజనేయ స్వామి వారి దండకాన్ని పారాయణం చేస్తారో ఆ రోజే కాకుండా ఎన్ని రోజులు మీరు పారాయణం చేస్తుంటారో అన్ని రోజులు కూడా చక్కనైనటువంటి శుభకరమైనటువంటి ఫలితాలు పొందే అవకాశాలు ఉంటుంటాయి. అంతేకాకుండా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం కూడా మీకు మేలు చేస్తూ ఉంటుంది. తులసీ దళమును సేకరించి సత్యనారాయణ స్వామికి కావచ్చు, వెంకటేశ్వర స్వామివారికి కావచ్చు, శ్రీమన్నారాయణ స్వామివారికి కావచ్చు, ఈ తులసీ దళమును అర్పణ చేస్తూ నారాయణ అష్టాక్షరి జపాన్ని ఎవరైతే జపం చేస్తూ ఉంటారో అన్ని రకాల సమస్యలను తగ్గించుకునేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇవి ఈ ఆగస్టు నెలకు కాను వృశ్చిక రాశి వారి యొక్క మాస గోచార ఫలాలు. స్వస్తి.